నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో కోరుకంటి చందర్ ప్రెస్ మీట్, మ్యాజిక్ రాజాకు సత్కారము, వేముల అశోక్ ప్రత్యేక ప్రకటన, ప్రాణాలు తీసుకున్న రిటైర్మెంట్ ఉద్యోగి వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Warangal ఎల్కతుర్తిలో నిన్న జరిగిన బీఆర్ఎస్ స్వర్ణోత్సవ సభ చరిత్రలో నిలిచిపోయిందని, రామగుండం నియోజకవర్గం నుంచి ఎంతో మంది తరలొచ్చారని, ఈ వేడుకను విజయవంతం చేసిన బీఆర్ఎస్ శ్రేణులకు, తరలొచ్చిన వారికి రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కృతజ్ఞతలు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటు అడగడానికి వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీసి అడగాలని ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు. ఈ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్, దాని అనుబంధ సంఘాల నేతలు ఉన్నారు.
ఉద్యమంలో పాల్గొన్న నాటి పరిస్థితులు ఎంత కసిగా ఆ మీటింగ్లకు వచ్చిండ్రో, అదేవిధంగా నిన్న ఒక్కొక్కరి ఆతురత చూస్తుంటే ఆ ఎండాకాలమైనా ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీ నుంచి చూసినా, ఈ కాన్స్టిట్యున్సీ నుంచి చూసినా, ఎక్కడి నుంచి చూసినా అంటే మేము వస్తామంటే మేము వస్తాం. జనరల్ పబ్లిక్ కూడా వాళ్ళ వాళ్ళ వెహికల్లతోని పెద్ద మొత్తంలో ఇక్కడి నుంచి కూడా రావడం జరిగింది. మేము అక్కడ సభ దృశ్యాలు చూస్తే తెలంగాణ ప్రజల కసి అక్కడ ఎంత ఇదిగా కనబడ్డదంటే, కేసీఆర్ గారి నోటి నుంచి ఏ మాట వచ్చినా కసితోని చేతులు లేబట్టి మద్దతు తెలిపిన తీరు చూస్తే బ్రహ్మాండంగా మళ్ళీ రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అబద్ధాల హామీలతోని అధికారంలోకి వచ్చి వాళ్ళు నడిపిస్తున్న తీరును ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా నిన్నటి సభ సందర్భంగా కనబడ్డది. ఖచ్చితంగా రాబోయే రోజులలో పెద్ద మొత్తంలో మళ్ళీ
కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మరి కేసీఆర్ ఒక పిలుపు మేరకు ఆ సభను విజయవంతం చేశారంటే ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా గిన్నిస్ బుక్లో ఎక్కే విధంగా మరి ఆ సభ జరిగింది. దానికి ముఖ్యంగా ఏంటంటే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు ఒక పిలుపిస్తే మరి లక్షలాది జనము వచ్చారో దాన్ని మించి మరి ఈరోజు పార్టీలకు అతీతంగా కూడా మరొకసారి కేసీఆర్ ఉద్యమాన్ని మించిన మరి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడే విధంగా మరి కేసీఆర్ గారు ఏం చెప్తారో ఆ మాటలు విని తప్పకుండా ఆయనకు మద్దతుగా నిలుతామని లక్షలాది ఏదైతే 20 లక్షలు అన్నారో దాన్ని మించి వచ్చారు. ఎక్కడిదక్కడ రోడ్డు బ్లాక్ అయినాయి, జనం అంతా జన సంద్రోహం లాగా మరి ఆ యొక్క బహిరంగ సభ చూస్తుంటే నిజంగా మరి మంచి చెడిపోతుంది. అంతటి జనం, అంతటి పబ్లిక్ వచ్చారంటే సామాన్య మాట కాదు. మరి ఎంత కేసీఆర్ మీద ప్రేమ ఉంటే కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే మరి ఏదైతే ఇప్పుడున్న కాంగ్రెస్ పాలన మీద వ్యతిరేకతోటి మాకు ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలన్న విధంగా ఈ యొక్క సభ నిర్ణయం చేసింది. కాబట్టి రేపు రాబో రోజుల్లో ఏ ఎలక్షన్లు వచ్చినా కేసీఆర్కు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ మద్దతు ఇస్తారు. తప్పకుండా స్థానిక ఎన్నికల్లో మరి విజయము బీఆర్ఎస్దే అన్న విధంగా సభ నిర్ణయం చేసింది. కాబట్టి ఆ సభకు విజయం చేసి ఆ సభకు తరలి వచ్చిన జనాలకు మరి స్థానికంగా రామగుండం ప్రజలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేస్తారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతం అంటే ఒక ఉద్యమాల పురిటిగడ్డగా పేరుగాంచినటువంటి ప్రాంతం. రామగుండం ప్రాంతంలో ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ప్రజలందరూ కూడా భాగస్వాములైనరో, ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం కావాలి, తెలంగాణ రాష్ట్రం వస్తేనే ప్రజల బతుకులు మారుతాయి, తెలంగాణ రాష్ట్రం వస్తేనే మా స్వపరిపాలన మాకు వస్తుందని ఆనాడు 1969లో జరిగినటువంటి ఉద్యమంలాగా ఉవ్వెత్తున కేసీఆర్ గారి నాయకత్వంలో 2001లో ఉద్యమం ప్రారంభమైన తర్వాత ప్రత్యేకంగా రామగుండం నియోజకవర్గంలో సింగరేణి సింహ గర్జన ద్వారా కేసీఆర్ గారు ఆనాడు పిలిపివ్వడం జరిగింది. ఆ పిలిపించినటువంటి సందర్భంలో కూడా అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కార్మికులను ఇబ్బంది పెడితే మళ్ళీ మీకు సికాస కావాలనా అని హెచ్చరిక చేసినటువంటి సందర్భాన్ని ఇక్కడి ప్రజలందరూ కూడా ప్రతి సందర్భంలో గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదాకా ఇప్పటి వరకు కూడా కేసీఆర్ గారి మాటకు కట్టుబడి ఉండి కేసీఆర్ గారి బాటలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి మొదటి నుండి సపోర్టుగా నిలిచినటువంటి నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం ఈ గోదావరిఖని రామగుండం నియోజకవర్గం. నిన్నటికి నిన్న 25 ఏళ్ల వసంతంలో అడుగెడుతున్నటువంటి సందర్భంగా రజతోత్సవ సభను కనుల పండుగలాగా జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఇక్కడి నుండి చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరం కూడా ఆ సభకు వస్తామని చెప్పేసి మా మీద అనేక విధాలుగా ఒత్తిడి చేసి ఎండైనా కూడా ఇబ్బంది లేకుండా ఈ ప్రాంతం చెల్లి 5,000 మంది అంత దూరంకు ఇంత ఎండపూట తరలడం అనేది ఇది ఒక చరిత్రలో నిలిచిపోయేటువంటి సందర్భం. అందుకే ఈ సందర్భంలో కదిలినటువంటి ప్రతి ఒక్కరికి ఆ యొక్క సభను విజయవంతం చేయడానికి కోసం కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని మద్దతు తెలపడం కోసం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా వాళ్ళందరినీ కూడా కదిలించడం కోసం గ్రామాలలో గులాబీ సైనికులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, మాజీ కార్పొరేటర్లు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉద్యమకారులు, సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సభను విజయవంతం చేయాలని సబ్బండ వర్ణాలు సకల జనులందరూ కూడా కదిలి రావడం నిజంగా చాలా సంతోషం. వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతాభివందనాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతము ఒక విప్లవాలకు పురిటిగడ్డ. ఈ ప్రాంతంలో అనేక సామాజిక ఉద్యమాలు, అనేక విప్లవ ఉద్యమాలు, ఒక చైతన్యానికి దీపికలుగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతం. కేసీఆర్ గారు నిన్న ఆపరేషన్ కగార్ను వ్యతిరేకిస్తూ వెంటనే మావోయిస్టులతోని చర్చలు జరపాలి, ఈ యొక్క దుర్మార్గమైనటువంటి
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్న పలు హాస్పిటల్స్పై చర్యలు చేపట్టాలని ఇటీవల డిఎంహెచ్ఓ గోదావరిఖనిలో సందర్శించి పర్యవేక్షణ చేస్తూ రిజిస్ట్రేషన్ అండ్ రెగ్యులేషన్ కానివి, నిబంధనలకు విరుద్ధంగా ఉన్న హాస్పిటల్స్, ల్యాబ్స్, స్కానింగ్ సెంటర్స్ మీద మెరుపు దాడులు చేస్తూ అక్రమంగా ఏ విధమైన పర్మిషన్ లేకుండా నిబంధనలకు నియమాలను పాటించకుండా నిర్వహిస్తున్న యాజమాన్యాల మీద ఉక్కు పాదం మోపడం చాలా సంతోషకరమని ఈరోజు న్యూ ఇండియా పార్టీ కార్యాలయంలో జరిగిన ఓ సమావేశంలో పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడు అశోక్ వేముల అన్నారు.
సమాజంలో ఏం జరుగుతుంది? ఇవాళ ఒక ఆడపిల్లని కనాలంటే, పెంచి పెద్ద చేసి ఒక అయ్య చేతిలో పెట్టాలంటే కొన్ని లక్షల రూపాయల కట్నాలు కానుకలు ఇచ్చి చేయవలసి వస్తుంది. అంతేకాకుండా ఇవాళ ఒక మూఢనమ్మకం ఉంది, ఇంటికి వారసుడు అంటే ఒక మగపిల్లవాడే కావాలని. ఇలాంటి సందర్భంలో వాళ్ళు పుట్టబోయే బిడ్డ ప్రెగ్నెంట్ కాగానే పుట్టబోయే బిడ్డ మగనా ఆడనా అని తెలుసుకొని, మరి ఒకవేళ ఆడ అయ్యేది ఉంటే ఆ ఎంటీపీ చేసుకొని మరి అబార్షన్ చేపించి ఆ భ్రూణ హత్యలకు పాల్పడుతూ ఉన్నారు. దీన్ని ఈ మూఢనమ్మకాలను ఆసరా చేసుకొని ఇవాళ అత్యాధునికమైనటువంటి టెక్నాలజీని స్కానింగ్ సెంటర్లని పెట్టుకొని హాస్పిటల్స్ వాళ్ళు మరి ఈ పుట్టబోయే బిడ్డ ఎవరు అనేది వాళ్ళు నిర్ధారణ చేసి చెప్పే పరిస్థితి ఇవాళ దిగజారిపోతూ ఉన్నారు హాస్పిటల్ వాళ్ళు, మరి డాక్టర్స్ వాళ్ళు. అలాంటి కోణంలో ఇవాళ పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన డిఎంహెచ్ఓ వాళ్ళు మరి అన్ని పట్టణాల్లో వాళ్ళు తనిఖీలు చేస్తూ ఇవాళ మమతా హాస్పిటల్ కూడా రావడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి స్కానింగ్ సెంటర్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ల్యాబ్కి కానీ మరి ఏ విధమైన పర్మిషన్లు ఉన్నాయి, వాళ్ళకి ఏ విధమైన అర్హతలు ఉన్నాయి, ఇవన్నిటిని వాళ్ళు పరీక్షించి మరి పరిశీలన చేసి తనిఖీ చేయడానికి వచ్చిన సమయంలో మరి అక్కడికి ఆమె పనిని తను చేయనీయకుండా, వారి విధుల్ని వారు నిర్వహించకుండా అటు ఐఎంఏ మెంబర్స్ సభ్యులు మరియు ఇటు పొలిటికల్ అధికారులు, మరి ఆ హాస్పిటల్ యొక్క యాజమాన్యము ఆ అధికారికి సహకరించకుండా ఆమెను అదిరిస్తూ బెదిరిస్తూ ఆమెను నానా విధాలుగా ఇబ్బంది పెట్టి తన విధులకి ఆటంకం కలిగిస్తూ ఒక 4-5 గంటల బీభత్సం అక్కడ జరిపారు. మరి ఇదంతా దేనికోసం? మీరు నిజంగా మంచి అన్ని రకాల అనుమతులతోటి, ప్రభుత్వ అనుమతులతోటి మీరు నిర్వర్తించినట్లయితే మీకెందుకండి భయము? తన అధికారికి ఏం కావాలో చూపించేసి ఆమెకి ఏం కావాలో మీరు కోఆపరేట్ చేస్తే ఆమె పని ఆమె చేసుకుని చక్కగా వెళ్ళిపోయేది కదా. మీరు అక్రమంగా నిర్వహిస్తున్నారు కాబట్టి మీరు ఒక పొలిటికల్ని ఇన్వాల్వ్మెంట్ చేశారు, ఐఎంఏ సభ్యులు ఇన్వాల్వ్మెంట్ చేశారు. ఈ హాస్పిటల్ యజమానులు ఇలాంటి దుశ్చర్యలో పాల్పడడం మంచిది కాదు. ఎందుకంటే ఇవాళ సమాజంలో స్త్రీ పుట్టడం, స్త్రీ పెరగడం అనేది చాలా కష్టమైన పని అవుతుంది మీలాంటి వాళ్ళు చేయబట్టి. మరి డిఎంహెచ్ఓ అధికారి ఎక్కడ ఎవరిని కూడా ఉపేక్షించవలసిన అవసరం లేదు. మీ విధులకు ఎవరు ఆటంకం కలిగించినా వారందరి మీద కూడా మీరు చట్ట ప్రకారం చర్యలు తీసుకునే అవకాశం మీకుంది. మీరు చేయండి, మీరు ఎక్కడ భయపడవలసిన పని లేదు. ఇవాళ సమాజంలో ఇలాంటి అక్రమ హాస్పిటల్స్ కానీ, అక్రమ స్కానింగ్ సెంటర్లు కానీ, అక్రమ ల్యాబ్లు కానీ ఎవరు నిర్వహించినా వాళ్ళని ఉపేక్షించే అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా న్యూ ఇండియా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అలాగే స్కానింగ్ అంటే ఈ లింగ నిర్ధారణ కోసం ఎవరు వచ్చినా కూడా వారికి మీరు సహకరించవద్దు, అలాంటి లింగ పరీక్షలు చేయవద్దు, భ్రూణ హత్యలకు మీరు పాల్పడద్దు. ఇవాళ ఒక మగపిల్లవాడికి పెళ్లి కావాలంటే చాలా ఇబ్బందుల పాలవలసి వస్తుంది. ఇప్పుడు అమ్మాయిలు దొరకట్లేదు, అబ్బాయిల జనాభా పెరిగిపోయింది, అమ్మాయిల జనాభా తగ్గిపోయింది. ఇవాళ పెళ్లి కాకుండా ఒక్కొక్క 40 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చినా కూడా పెళ్లి కాని పరిస్థితి ఇవాళ ఉంది. ఇలాంటి పరిస్థితి మీరు తీసుకొచ్చి రేపటి రోజున సృష్టిని ఏం చేద్దాం అనుకుంటున్నారా? సృష్టిని ఆపేద్దాం అనుకుంటున్నారా? మీరు కామన్ సెన్స్ ఉండట్లేదా డాక్టర్లకి? మీరు ఇలాంటి చర్యలకు ఎందుకు మీరు పాల్పడుతున్నారు? కాబట్టి న్యూ ఇండియా పార్టీ ఇలాంటి వాటిని ఖండిస్తుంది. మరి ఎవరైతే తనిఖీ కోసం వచ్చిందో ఆ అధికారుల కోసం ప్రతి హాస్పిటల్ యజమానులు సహకరించాలి. పొలిటికల్ వాళ్ళు మీరు అన్యాయం అక్రమాల కోసమే మీరు పొలిటికల్స్ నడిపిస్తున్నారా? ప్రజాప్రతినిధులుగా అయ్యారా? ఇవాళ భ్రూణ హత్యలకు మీరు సహకరిస్తున్నారా? మీరు కూడా ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఒక అధికారి తనిఖీ కోసం వచ్చినప్పుడు అక్కడ నిజ నిజాలు ఆమె తెలుసుకుంటున్న సమయంలో మీరు ఆమెకు కోఆపరేట్ చేయాల్సింది పోయి ఆమెను అదిలించి బెదిరించే కార్యక్రమం మీరు చేయబోయినారని చెప్పి తెలుస్తుంది. మరి అలాంటి చర్యలకు పాల్పడి మీరు ప్రజలకు ఏం సమాధానం చెప్పదలుచుకున్నారు మీరు అనేది మీరు మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము.
గోదావరిఖని కళాకారుడు మ్యాజిక్ రాజాకు ఆంధ్రప్రదేశ్లో అరుదైన గౌరవం దక్కింది. పల్నాడు జిల్లా మెజిషియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నరసరావుపేటలోని భువనచంద్ర టౌన్ హాల్లో ఈరోజు జరిగిన పల్నాడు మ్యాజిక్ ఫెస్టివల్ 2025 నిర్వాహకుల కోరిక మేరకు రాజా వ్యాఖ్యాతగా వ్యవహరించారు. తన సమయస్ఫూర్తిని శలోక్తులతో కార్యక్రమాన్ని ఆద్యంతం రక్తి కట్టించాడు. సభికుల ప్రశంసలను అందుకున్నారు. ఈ సందర్భంగా రాజాను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు, సీనియర్ ఇంద్రజాలికులతో పాటు గోదావరిఖని కళాకారులు మ్యాజిక్ హరి, చంద్రపాల్, ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి సుమారు 300 మంది ఇంద్రజాలికులు పాల్గొన్నారు. సీనియర్, జూనియర్ పోటీలు, గాలా షోలు విశేషంగా ఆకట్టుకున్నాయి. గోదావరిఖని పారిశ్రామిక నగరంలో ఒంటరితనం తట్టుకోలేక సింగరేణి రిటైర్డ్ ఉద్యోగి ప్రాణాలు తీసుకున్నాడు. జీడీకే వనింక్లైన్లో పనిచేస్తూ పదవీ విరమణ పొందిన స్థానిక విఠల్ నగర్కు చెందిన జంగ మల్లయ్య భార్య ఏడాది క్రితం అనారోగ్యంతో మృతి చెందింది. అప్పటి నుంచి మనోవేదనతో ఉన్న మల్లయ్య ఒంటరితనం భరించలేకపోవడంతో పాటుగా అనారోగ్యంతో బాధపడుతూ కలత చెందిన మల్లయ్య తన ఇంట్లో పైకప్పుకు తాడుతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇతనికి ఒక కుమారుడు, ముగ్గురు కూతుళ్లున్నారు. ఈ సంఘటనపై వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతూ ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.